అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. తులసి పీట మీద కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అసలు తాళి కట్టింది ఎవరు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఈ విషయం ఎలా చెప్పాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు పంతులు గారు మంత్రాలు చదువుతుండగా ఏడవకని చెప్పేసి ఈ విధంగా ఇక తులసిని ఓదార్స్తూ ఉంటుంది. కానీ తులసి మనసులో బాధ ఎలా చెప్పాలి, ఎవరికి చెప్పాలని చెప్పేసి బాధపడుతుండగా ఈలోపు పంతులు గారు మంత్రాలు చదివిన తర్వాత, బాబు ఇక అమ్మాయికి జీలకర్ర బెల్లం పెట్టు అని అనేసరికి సరే అని చెప్పేసి ఇక పెళ్లి కొడుకు అమ్మాయికి జీలకర్ర బెల్లం పెట్టబోతుండగా పంతులు గారు వచ్చి ఆగండి అని చెప్పేసి అనేసరికి అందరూ అక్కడ షాక్ అయిపోతారు. మరోవైపేమో సిద్ధు ఇక నిజం చెప్తుందేమో అని చెప్పేసి ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. ఈలోపు పంతులు గారు వచ్చి పెళ్ళి ఆపేస్తాడు. ఏమైంది పంతులు గారు? అపశకనం జరిగింది. ఇక్కడ అమ్మవారి పెళ్లి జరగకుండా ఈ గుళ్ళో పెళ్లి జరగడానికి వీల్లేదు. ఏం జరిగింది అంటుండగా అప్పుడు బసవరాజ వచ్చి ఏం జరిగిందా? ఇక్కడ మంగళసూత్రం ఎవరో దొంగతనం చేశారు. మంగళసూత్రం పోయింది గనుకనే అందుకనే పెళ్ళి అక్కడ జరిగేంత వరకు ఇక్కడ జరగకూడదు అని చెప్పేసి తనుష్క అంటుంది. అవును, ఎందుకంటే ఇక్కడ పెళ్లి జరుగుతుందని చెప్పేసి మీరు అనుకొని పెళ్లి జరిపిస్తున్నారు. కానీ గుళ్ళో అమ్మవారికి పెళ్లి జరిగేంతసేపు ఏ పెళ్లి జరగకూడదు. అయినా మంగళసూత్రం ఎవరు మాయం చేశారో, ఎవరు దొంగతనం చేశారో దాని గురించి బయట పడేంత వరకు ఇక్కడ పెళ్ళి ప్రతి ఒక్కటి ఆపబడాల్సి వస్తుంది. అంతేకాదు, మంగళసూత్రం దొరికిన తర్వాత ఇక్కడ పెళ్లి జరిగిన తర్వాతనే ఇక్కడ పెళ్లి జరగాల్సిందే అని చెప్పేసి ఇక అందరు కలిసి అంటూ ఉంటారు. మరోవైపేమో తులసి నిజం చెప్పాలి అని చెప్పేసి ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇదే సమయం అని సిద్ధు మనసులో ఎలాగైనా తులసికి నిజం చెప్పాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. పెళ్ళి ఆపిన తర్వాత వెంటనే బసవరాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పంతులు గారు చెప్పేసరికి ఇక జసేపు ఆగమని పంతులు గారు కూడా లేచిపోతారు. ఈలోపు తులసి తన రూమ్కి తీసుకెళ్తా తులసి ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు ఎలాగైనా తులసికి విషయం చెప్పాలని నిర్ణయించుకుంటాడు. ఇక సిద్ధు తులసి గదిలోకి వెళ్తాడు. అప్పుడు తులసి సిద్ధుని చూసి కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది. ఏంటి తులసి, ఈ పెళ్ళంటే నీకు ఇష్టం లేదా అంటుండగా అప్పుడు తులసి ఏం చెప్పకుండా బాధపడుతూ ఉంటుంది. ఏమైంది తులసి, ఎందుకు అలా బాధపడుతున్నావు, నిజం చెప్పు అని అంటుండగా ఏం లేదు తులసి, నువ్వు నిజం చెప్పడం కాదు, నీ నిజం చెప్పాలి. ఏంటి? ఏం లేదు తులసి, నీ మెడలో మూడు ముళ్ళు ఎవరు వేశారని చెప్పేసి బాధపడుతున్నావా? అసలు ఆ విషయం నీకెలా తెలుసు? నాకు తెలుసు. అదే నీకు ఎలా తెలుసు? నా మెడలో మూడు ముళ్ళు ఎవరు వేశారో ఆ విషయం ఇక అమ్మకు తెలిస్తే తట్టుకుంటుందో లేదో అని భయంతో భయపడుతున్నా. అసలు నా మెడలో మూడు ముళ్ళు ఎవరు వేశారో నీకు తెలుసా? చూస్తే చెప్పు, వన్ సంగతి చెప్తా అని చెప్పేసి అంటుండగా ఎవరో కాదు తులసి, నేను నీ మెడలో మూడు ముళ్ళు వేశాను. నీకు ఆ పెళ్ళంటే ఇష్టం లేదు కనుకనే ఇక నిన్ను నా భార్య చేసి మాట విని, సిద్ధు మాట విని తులసి షాక్ అయిపోతుంది. మరి తులసి సిద్ధిద్దరు కలిసి ఈ విషయం అందరికీ చెప్తారా? మరి కుటుంబం ఎలా నిర్ణయించుకుంటుంది?